హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి అందరికీ. ఈరోజు మనం అయితే మార్కెట్లో ఉన్నాము. మార్కెట్లో ట్రావెల్స్కి సంబంధించిన వీడియో అయితే చేద్దామండి. ఇది ఫ్రెండ్స్, మన pileru మార్కెట్ నుంచి transport సంబంధించి చాలామంది వీడియోలు అయితే చేయమన్నారండి. ఏ వెహికల్కి ఎంత, ఏ ఊరికి ఎంత దూరానికి ఎంత పడుతుంది అనేసి ఒక ఒక వీడియో చేయండి అంటున్నారు. మన pileru మార్కెట్లో మొత్తం అన్ని బండ్లు అయితే అవైలబుల్ ఉన్నాయండి. ఈచర్లు కానించి టాటా ఏసీలు, ఇంకొచ్చి బులేరోలు కానీ అన్నీ మొత్తం అదిగా ఉన్నాయి. హాయ్ ఫ్రెండ్, నమస్తే అండి. ఇక్కడ మార్కెట్ వచ్చి pileru annamayya డిస్టిక్ అండి. బస్ స్టాండ్ పక్కన వస్తుంది. రైల్వే స్టేషన్ నుంచి ఒక మూడు కిలోమీటర్లు వస్తుంది అనమాట. Pileru Annamayya district near Tirupati, Chittoor జిల్లా ఉండింది ముందు, ఇప్పుడు వచ్చి మన annamayya జిల్లాకి అయితే వచ్చిందండి. tirupati నుంచి ఒక యాభై యాభై ఐదు కిలోమీటర్ వస్తుంది. చిత్తూరు నుంచి కూడా యాభై ఐదు వస్తుంది. మదనపల్లి నుంచి యాభై ఐదు వస్తుంది. రాయచోటి నుంచి కూడా యాభై ఐదు కిలోమీటర్ వస్తుంది. ఈ నాలుగు గంటలకి మిడిల్ పాయింట్ అయితే pileru అండి. చాలామంది వచ్చి మార్కెట్ సంబంధించిన వీడియోలు చేస్తూ ఉన్నాం కాబట్టి వాళ్ళు ఏమంటే ఈ transport సంబంధించిన వీడియో అయితే చేయమంటున్నారు. ఇప్పుడు మనమైతే డైరెక్ట్గా మనం వెహికల్స్ వాళ్ళ ఓనర్లు కానీ డ్రైవర్లు కానీ వాళ్ళతో మాట్లాడి ఏ ఊరికి ఎంత పడుతుంది, ఎక్కువ మంది telangana నుంచి అడుగుతున్నారండి, ఎంత transport పడుతుందన్నా మేము రావడానికి, మాకు ఐడియా చెప్పండి అనేసి. సో వాళ్ళ కోసం అని వచ్చి ఒక వీడియో అయితే చేస్తున్నాం. మనమైతే వాళ్ళని అడుగుదామండి. డ్రైవర్లు అయితే ఉన్నారు చాలామంది. అయితే ఇక్కడ మార్కెట్లో డ్రైవర్లు ఉన్నారు. అన్న వాళ్ళని ఒకసారి అడుగుదాము, ఏ ఊరికి ఎంత పడుతుంది మనం డైరెక్ట్ క్లియర్ కనుక్కుందాం ఒకసారి. అన్నా, మీరు ఎప్పుడు ఇక్కడ మార్కెట్లో ఉంటారు, ఎప్పుడు వచ్చి గొర్రెలు పొట్టేళ్ళు కానీ ఆవులు కానీ తోలుతూ ఉంటారు.
అవును.
సో ఎన్ని సంవత్సరాల నుంచి ఉన్నారు, ఎన్ని రోజుల నుంచి అయితే ఉన్నారు మీరు?
పది సంవత్సరాలు పదహైదు సంవత్సరాలు సీనియారిటీ ఉండాలి ఒక్కొక్కరికి.
పది పదిహేను సంవత్సరాల నుంచి ఉన్నారు.
అవును.
సో ఫ్రెండ్స్, అయితే అన్నోళ్ళు దగ్గర దగ్గర ఇక్కడంతా లోకల్ వాళ్ళేనండి. ఇక్కడ మంచి అనుభవం ఉండేవాళ్ళు, పది పదహైదు సంవత్సరాల నుంచి అయితే ఇక్కడ ఉంటారనమాట. సో వాళ్ళని అడుగుదాం ఏ ఊరికి ఎంత దూరం పడుతుంది అనేసి. అన్నా, మీరు కిలోమీటర్ల ద్వారా తీసుకుంటారా లేకపోతే ఊరిని బట్టి తీసుకుంటారా? బాడీలు
అంటే యాభై కిలోమీటర్లు దాటితే కిలోమీటర్ల లెక్కన తీసుకుంటాము.
యాభై కిలోమీటర్ దాటితే కిలోమీటర్ లెక్కన తీసుకుంటారు.
ఆ, లోపలైతే బాడీ మాట్లాడుకొని పోతాం.
యాభై కిలోమీటర్ లోక లోకల్ అయితే బాడీ మాట్లాడుకొని ఊరికి ఎంత తీసుకుంటారు.
ఆ, అవును.
ఇప్పుడు ఉదాహరణకు ఇప్పుడు telangana నుంచి రావాలంటున్నారు చాలామంది, ఆవులు కొనుక్కోవాలన్నా మేము, మాకు transport ఎట్లుంటుంది ఏమని అడుగుతున్నారు.
ఓకే. ఆ.
బండికి బట్టి ఇంతనే ఉంటుందా లేకపోతే మొత్తం అన్ని వెహికల్స్ ఒకటేనా?
ఆ, బండి బట్టి ఉంటుంది బాడీ.
టాటా ఏస్ అయితే ఒకలాగా ఉంటుంది, ఈచర్ బండి అయితే ఒకలాగా ఉంటుంది, బులోర్ అయితే ఒకలాగా ఉంటుంది.
అవును. ఆ, బొలెరో అయితే ఆ, అవును.
ఆ మాదిరిగా బండిని బట్టి మారుతుంది అనమాట.
బండి బండిని బట్టి ఆ, బాడీకి కూడా మారుతుంది.
బాడీ కూడా మారుతుంది.
అవును.
ఇప్పుడు ఉదాహరణకు టాటా ఏస్ అంటే ఏం రేటు ఉంటుంది, బులేరోకి ఎంత రేటు ఉంటుంది, దానికి దీనికి ఎంత డిఫరెన్స్ ఉంటుంది?
ఓ ఐదు వందలు.
ఐదు వందలు తేడా ఉంటుంది.
ఆ, బొలెరోకి టాటా ఏస్.
ఐదు వందలు కిలోమీటర్ లెక్కన ఎత్తుకుంటే ఎన్ని రూపాయలు తేడా రావచ్చు?
ఆ, కిలోమీటర్ లెక్కన అయితే ఓ మూడు రూపాయలు అట్లా.
రెండు మూడు రూపాయలు తేడా వస్తుంది.
ఆ,
ఇప్పుడు ఈ చిన్న బండ్లకి పెద్ద ఈచర్ బండ్లు ఒక టెన్ సిక్స్ వీల్సా అవి ఏమి లెక్క వస్తాయి?
Six wheels.
Six wheel కానీ ఎయిట్ వీల్స్ కానీ ఉంటాయి కదా, దానికి ఈ చిన్న బండ్లకు ఎంత డిఫరెన్స్ వస్తుందన్నా?
అవును. చా ఫైవ్ ఫైవ్ రూపీసా?
కిలోమీటర్ లెక్కనైతే కిలోమీటర్ లెక్కనైతే ఐదు రూపాయల లెక్కన వస్తుంది.
ఆ,
బాడీ లెక్కనైతే వేరే ఉంటుంది దానికి దానికి బాడీ అదే ఎక్కువ ఉంటాయి, టన్నేజ్ ఎక్కువ వేస్తారు కూడా దానికి వేరే వస్తుంది. ఇప్పుడు ఉదాహరణకు ఒక వంద కిలోమీటర్ లేదా రెండు వందల కిలోమీటర్లు అనుకుందాము, ఎంత తీసుకుంటారు కిలోమీటర్కి?
ఓకే.
ఎంత తీసుకుంటారు?
ట్వంటీ రూపీసే టాటా ఏసీ అయితే.
అదే టాటా ఏస్కి ట్వంటీ రూపీస్,
కిలోమీటర్కి ఇరవై రూపాయలు.
టాటా ఏస్కే
బులోరాకి అయితే ట్వంటీ టూ ట్వంటీ త్రీ ఉంటుంది, ఐచర్కి అయితే ట్వంటీ ఫైవ్.
ఈ ఈచర్కి అయితే ఇరవై ఐదు రూపాయలు.
అవును.
అది మీకు రెండు వందల కిలోమీటర్ పైన ఎంతన్నా పోనీ మీరు అప్ అండ్
అంటే అదర్ స్టేట్కి వచ్చి మళ్ళీ పర్మిట్లు ఉంటాయి, టోల్ గేట్లు ఉంటాయి,
పర్మిట్లు ఉంటాయి.
ఇప్పుడు అవి టోల్ గేట్లు అవంతా ఎవరు తీసుకుంటారు?
అవి అదనం, అవి అదనం.
అవి అది అంటే తీసుకున్న కస్టమర్నా లేకపోతే మీరు కట్టుకుంటారా?
అది మేమన్నా మేము బాడీలో మాట్లాడుకుంటే మేము కట్టుకుంటాము, లేదు సపరేట్గా వాళ్ళే కట్టుకుంటామంటే ఆ బాడీకి సపరేట్గా మాట్లాడు.
అది సపరేట్గా ఉంటుంది.
అవును
వాళ్ళు కట్టుకుంటామంటే తగ్గుతుంది, లేదంటే మీరు కట్టుకుంటామంటే దాంట్లో పెంచుకుంటారు.
అవును అవును.
ఓకే. ఇప్పుడు ఇరవై రూపాయలు అంటారు ఏది చిన్న బండ్లకి ఇరవై ఇరవై రెండు రూపాయలు పడుతాయి అంటారు. అప్ అండ్ డౌన్ లెక్కేస్తారా లేకపోతే మీరు
అప్ అండ్ డౌన్ లెక్కేస్తాం.
లెక్కేస్తాం,
మీరు పోవడానికి తీసుకుంటారా?
లేదు, అప్ అండ్ డౌనే లెక్కేస్తాం.
అప్ అండ్ డౌనే లెక్కేస్తాం.
అప్ అండ్ డౌన్ లెక్కేస్తారు. ఇప్పుడు ఉదాహరణకు ఒక మూడు వందల కిలోమీటర్లు లేదంటే కర్నూలు ఎత్తుకుందాము, లేదంటే హైదరాబాద్ ఎత్తుకుందాము, ఐదు వందల కిలోమీటర్లు వస్తుంది మనకి. అప్ అండ్ డౌన్ వెయ్యి కిలోమీటర్లు లెక్కేసుకుంటారు.
అవును.
బాడీకి అయితే వెయ్యి కిలోమీటర్లు లెక్కేసుకుంటారు.
వెయ్యి కిలోమీటర్లు.
దాని లెక్కే
వెయ్యి ఇంటూ ఇరవై రూపాయలు లెక్కన చిన్న బండ్లకైతే, పెద్ద బండ్లకైతే ఇరవై ఐదు రూపాయలు లెక్కన. ఆ విధంగా మనకు telangana స్టేట్కి పోతారా లేదంటే karnataka కానీ tamilnadu కానీ వేరే స్టేట్లకి ఏమైనా పోతారా?
ఏ ఎక్కడికైనా ఉన్నాయి బండ్లు.
ఏ స్టేట్ అయినా పోతారు.
ఏ స్టేట్ అయినా కట్టుకుని పోతాం దానికి.
మీకు పర్మిట్ ఉంటుంది కదా దానికి, అది కస్టమర్కి సంబంధం లే.
కట్టుకొని పోతాం.
పర్మిట్ అనేది
టోల్ ప్లాజా కాడ కట్టుకొని పోతాం.
పర్మిట్ కస్టమర్ సంబంధం లే.
కష్ట
మీరు కట్టుకొని పోతారు. అది ఎవరు కట్టాలి? మీరు కట్టుకుంటారా కస్టమర్ కట్టాలా?
దాన్ని బట్టే బాడీకి అడుగుతుంది.
అదే దానికి బట్టే బాడీ మాట్లాడతాం.
పార్టీ కట్టుకోడు, పార్టీ కట్టడులేనా, పార్టీ కట్టుకోడు,
దాన్ని బట్టి బాడుకుంటుంది.
మేమే
మనమే కట్టుకోవాలి.
కట్టుడు పార్టీ కట్టుడు ఖచ్చితంగా మనమే కట్టు, బండి వాళ్ళు కట్టుకోవాలి.
మీరు వెహికల్స్ వాళ్ళు మీరు పర్మిట్ కట్టుకుంటారు, ఏ స్టేట్కైనా మీరు కట్టుకుంటారు, బాడీ
బండి బండి గలోడు కట్టుకోను.
అది బా
మాత్రం ఆడుకుంటారు. టోల్ గేట్ మాత్రము వాళ్ళు కట్టుకుంటే
టోల్ గేటు దానికి మనం దాని టోల్ గేటు బట్టి బాడీకి మాట్లాడతాం.
టోల్ గేట్ బట్టి బాడీ వాడుకుంటారు.
టోల్ గేట్ వాళ్ళు కట్టుకుంటామంటే తగ్గిస్తాము, లేదంటే టోల్ గేట్ మేమే కట్టుకుంటే బాడీ ఆగబడుతుంది.
ఎన్ని ఎన్ని టోల్ గేట్లు తగులుతాయి?
బాడీకి వేరే ఉంటుంది. సో మన అయితే ఏ ఇక్కడ నుంచి Pileru నుంచి ఏ స్టేట్కైనా పోతారు, ఏ స్టేట్కైనా పోతారు.
అవును.
బాడీని బట్టి మీరు చూసుకుంటారు అనమాట.
ఆల్ వెహికల్స్ ఉన్నాయి ఇక్కడ.
అన్ని వెహికల్స్ ఇక్కడ మనకి ఏవి ఎక్కువ ఉన్నాయన్నా? అన్ని వెహికల్స్ అంటే
ఈచర్లు ఉన్నాయి, బొలెరోలు ఉన్నాయి, టాటా ఏసీలు ఉన్నాయి, అశోక్ లైలాండ్ ఉన్నాయి,
ఆటోలు ఉన్నాయి.
ఎక్కడికైనా ఏ వెహికల్ అయినా దొరుకుతుంది మనకు Pileru మార్కెట్లో.
ఆటోలైనా ఉన్నాయి.
ఒకవేళ ఒక ఐదు ఆరు తీసుకున్నా కూడా పోగలుగుతారు కదా.
పో
ఆవులు ఆవులు అయితే పెద్ద పెద్ద ఆవులు
ఐదు ఆరు అంటే నీకు కష్టము.
రెండు బండ్లు మూడు బండ్లు మాట్లాడుకొని పోవాలి.
రెండు మా
ఐచర్ ఐచర్ కావాలా, దానికి ఫ్రీగా ఉంటాయి. బొలోరాకి అయితే మూడు వేయచ్చు లాంగ్ బట్టి,
బులోరాకి అయితే ఒక మూడు ఆవులు ఇచ్చిన, పెద్ద అయితే రెండు,
మూడు వేయచ్చు. పెద్ద అయితే రెండు, టాటా ఏసీకి అయితే రెండు, అంతే.
ఈచర్ బండికి అయితే ఒక ఐదు ఆరు వేసుకోవచ్చు.
ఆరు ఏడు కూడా వేసుకోవచ్చు.
ఎనిమిది కూడా ఏడు ఎనిమిది కూడా వేసుకోవచ్చు.
ఎనిమిది కూడా అంటే పెద్ద బండ్లు అయితే ఎనిమిది కూడా, అంటే అది లాంగ్ ఉంటుంది కదా, ఇన్ని అడుగులు బట్టి అని ఉంటుంది కదా.
లాంగ్ ఉంటుంది, ఇటు సైడ్ అటు సైడ్ కట్టించుకో కడతారు, ఫ్రీగా ఉంటుంది.
పంతొమ్మిది అడుగులు వస్తుంది. పది పదిహేడు
ఓ పది కూడా వేసుకోవచ్చు.
ఒక ఆవు కాడి నుంచి పది ఆవుల వరకు వేస్తారు.
ఐచర్ అయితే పది, బొలెరో అయితే మూడు,
సైజు బట్టి ఉంటుంది అది,
సైజును బట్టి,
టాటా ఏస్ అయితే రెండు.
సైజుని బట్టి ఉంటుంది.
అంటే ఆవులను బట్టి కూడా బాడీ మారుతుంది కదా. ఒక ఆవు అయితే ఒక రేటు ఉంటుందా, లేకపోతే ఏమైనా పడుతుందా?
బాడీకి అదే ఉంటుంది.
బాడీ అంతా ఒకటే.
ఆవులు బట్టి మారదు.
ఓకే, thank you అన్న. మీ ఇన్ఫర్మేషన్ అందరికీ నేను ఫార్వర్డ్ చేస్తాను. మీ ఎవరన్నా మార్కెట్లోకి వచ్చినారంటే మీరు మాట్లాడుకోవచ్చు. నెంబర్ ఏం వద్దులే, ఎందుకంటే వాళ్ళు వేరే కాల్స్ అన్నీ చేస్తూ ఉంటారు.
బండ్లు కూడా చూపి.
బండ్లు ఒకసారి నేను చూపించి వాళ్ళకి ఇన్ఫర్మేషన్ చెప్పేస్తాను. అది ఫ్రెండ్స్, అయితే చూసారు కదా, మన డ్రైవర్ల అన్నోళ్ళంతా ఒక ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చినారు. బండిని బట్టి బాడిగ అయితే ఉంటుంది ఖచ్చితంగా. టాటా ఏసీలు కానీ, అశోక్ లేలాండ్ బండ్లు కానీ, లేదంటే బొలేరాలు, ఐచర్ బండ్లు అన్నీ ఉన్నాయండి. మీకు ఏ బండికి ఏ ఏ బాడీ అనేది మీకు ఒక క్లారిటీ వచ్చి ఉంటుంది అనమాట. ఒక క్లారిటీ రావాలనేసి మీకోసం చాలామంది అడుగుతున్నారు కాబట్టి వాళ్ళ కోసం అయితే వీడియో చేస్తాను అనమాట. సో ఇరవై రూపాయలు స్టార్ట్ అయితే ఇరవై నుంచి ఇరవై ఐదు వరకు అయితే ఉంటుంది అనమాట కిలోమీటర్ లెక్కనైతే. అది కూడా యాభై కిలోమీటర్లు దాటితేనే కిలోమీటర్ లెక్కన ఉంటుంది. యాభై కిలోమీటర్లు డెబ్బై కిలోమీటర్ల లోపల అయితే ఏమంటే బాడీ మాడుకుంటారు అనమాట. ఎక్కువ మనకి ఏ ఊరంటే బయట నుంచి చేస్తూ ఉంటారు, telangana సైడ్ నుంచి ఎక్కువ మంది చేస్తున్నారు కాబట్టి వాళ్ళ కోసము అయితే ఒక ఐడియా వస్తుంది అనమాట. ఇరవై నుంచి ఇరవై ఐదు రూపాయల వరకు ఉంటుంది. మీకు ఏ బండి కావాలన్నా మార్కెట్లో అవైలబుల్ ఉంటుంది అనమాట. ఇది అనమాట మన మార్కెట్. మన ఎవ్రీ సండే చేసే మార్కెట్ అండి ఇది. ఇప్పుడు ఈరోజు అయితే మార్కెట్ లేదు కాబట్టి ఖాళీగా ఉంది. సో వీడియో మీకు అందరికీ అర్థమైంది అనుకుంటున్నాను. వీడియో నచ్చితే సపోర్ట్ చేస్తాను అనుకుంటున్నాను. ఓకే, thank you అండి.